తిమ్మమ్మ మర్రిమాను దగ్గర శివరాత్రి మహోత్సవాలు నిర్వహించుకోవాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు సుందర్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరుడు ఉద్దండం చంద్రశేఖర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు కదిరి ఆర్డీఓ శర్మ సార్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కదిరి మున్సిపల్ కమిషనర్ గారు కిరణ్ గారికి, అదేవిధంగా స్థానిక ఎన్పికుంట తహసీల్దార్ దేవేంద్ర నాయక్ గారికి, స్థానిక సర్పంచ్ విష్ణుమూర్తి గారికి, ఈ ట్రస్ట్ చైర్మన్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించినటువంటి ఈ మర్రిమాను ప్రాంతంని మరింత విశ్వవ్యాప్తం చేయాలనే ఆయన ఆలోచనలకు అనుగుణంగానే మొదటి అడుగుగా ఈ శివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో అనాదిగా కూడా మూడు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తోంది. కాకపోతే ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా పర్యాటకానికి ఊపందించే విధంగా ప్రత్యేకించి ఈ రోజునే రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టినారు. రాష్ట్ర బడ్జెట్లో ప్రాధాన్యత కూడా పర్యాటక రంగానికి కూడా కల్పించినటువంటి పరిస్థితి. మన ప్రాంతానికి హార్టికల్చర్ హబ్గా దాదాపు మూడు జిల్లాలకు కలిసి ముప్పై లక్షల రూప ముప్పై వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి భవిష్యత్తులో అన్ని రకాలుగా తోడ్పాటు అందించేటువంటి అంశాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక సరైనటువంటి దినాన, సరైనటువంటి పర్వదినాన ఈ కార్యక్రమం నిర్వహించుకునేటువంటి సందర్భంగా ఇటువంటి ప్రోత్సాహకాలు రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మనందరికీ అందిపుచ్చుకునేటువంటి పరిస్థితులు కల్పించడం అనేది ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతవాసులందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అంతేకాకుండా దాన్ని అర్థం చేసుకొని మనమందరం కూడా ఈ ప్రాంతవాసులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా, మళ్ళీ చెప్తున్నాను, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా పర్యాటక రంగంలో ప్రోత్సాహం ఉండే విధంగా, పర్యాటక రంగాన్ని ప్రోత్సహించే విధంగా, పర్యాటక రంగాన్ని పెంపొందించుకునే విధంగా మనందరి ఆలోచనలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కులస్తుడిది, ప్రతి మతస్థుడి ఆలోచన కూడా ఉండాలని చెప్పేసి మన మనందరి సత్సంకల్పం మనల్ని ముందుకు తీసుకునేటువంటి పరిస్థితులు లేకపోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పుడే వెనుకబడినటువంటి, అనాదరణకు గురైనటువంటి ఇటువంటి ప్రాంతాలు కూడా, ఇటువంటి ప్రాంతాల్లో బతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా మార్పు అనేది అనివార్యంగా రాబోతుంది. కష్టపడితేనే ఫలితాలు వస్తాయనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మాకు శక్తి ఉండి చేయడం లేదు, శక్తి లేకపోయినా బరువు అనిపించినా ఎందుకు మోస్తున్నామంటే ప్రథమ పౌరుడిగా నాకే బాధ్యత ఉంటుంది కాబట్టి ఇది నా భుజాల మీద ఎత్తుకొని నాతో పాటు మీ అందరి కష్టంతో పాటు ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఒక బృహత్తరమైనటువంటి సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఇది ఇక్కడితో ఆగిపోవాలనే ఆలోచన మాకు లేదు. దీన్ని మరింత పెద్ద ఎత్తున ముందుకు తీసుకోవాలా. కేవలం మూడు రోజుల పాటు శివరాత్రి ఉత్సవాలు మాత్రమే ఈ ప్రాంతంలో కళావైభవాన్ని సంతరించుకునేటువంటి పరిస్థితుల నుంచి ప్రతిరోజు కూడా ఇక్కడ కళావైభవం ఉండే విధంగా మనము తీర్చిదిద్దుకున్నప్పుడే ఈ సంకల్పానికి తుదురీపు తుదిరూపు ఇవ్వగలిగినటువంటి వాళ్ళు అవుతామనేది కూడా వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. వాటికి మీ ప్రోత్సాహం అనేది మీ భాగస్వామ్యము చూస్తే వెనక వైపున ఇంకా ఖాళీ చైర్లు రెండు వేల చైర్లు వేసినారు. ఒక ఐదు నుంచి పదివేల మంది అన్న వస్తారనుకున్నా నేనైతే. నేను కూడా మూడు రోజులు రాకపోతానే మీరు కూడా వెనకబడి ఉన్నారు. కానీ ఒక మనిషి కోసం ఏది ఆగకూడదు. ఈ సమాజం కోసం, ఈ ప్రపంచం కోసం, ఈ ప్రాంతం కోసం నిరంతరము ప్రతి ఒక్కరూ నడుస్తూనే ఉండాలా, నడిపిస్తూనే ఉండాలా, అభివృద్ధి పదంలో చేయికి చేయి కలిపి ముందుకు పోతూనే ఉండాలా. నేను ఉంటే మాత్రమే మీరు వస్తారంటే అది చాలా తప్పు. నేను లేకపోయినా కూడా మనందరి బాధ్యత కింద, ఇక్కడ పుట్టినటువంటి ప్రతి వ్యక్తి బాధ్యత కింద కూడా మనం దీన్ని ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాను. అప్పుడే మనం అనుకున్నటువంటి సంకల్పానికి సాకారం చేసుకోగలిగినటువంటి వాళ్ళం అవుతాం. కానీ ఎక్కడో ఒక వ్యక్తి మీద ఆధారపడితే మాత్రం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులే పోతామనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. ఈ రోజున మామూలుగా ఈ ప్రాంతానికి శివరాత్రి సమయంలో వస్తే జనాలు కనపడే వాళ్ళు కానీ చిన్న చూపు చూసేటువంటి వాళ్ళు. ఈ రోజున ఒక మంచి సాంప్రదాయానికి, మంచి ఆలోచనకి, మంచి వాతావరణానికి నాంది పలకనే ఆలోచనతోనే ఈ మూడు రోజుల ఉత్సవాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలా, కళాత్మకంగా కనిపించాలా, ప్రజల్ని ఆకట్టుకునే విధంగానే మన జీవితం కానీ, మన ఆలోచన కానీ, మన కార్యక్రమాల రూపకల్పన కానీ, ఆచరణ కానీ ఉండాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీని వెనుక ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈ మాటలు కూడా నేను చెప్తున్నాను. ఈ సత్సంకల్పానికి మీ అందరి చేయూత అవసరం. ప్రత్యేకించి ఈ ప్రాంతవాసుల చేయూత మరింత అవసరం. వచ్చేటువంటి పర్యాటకులు నేను చూస్తూ ఉన్నా, వచ్చిన తర్వాత ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు చాలా మంచి వాళ్ళు ఈ ప్రాంతంలో. కాకపోతే ఇంకా అమాయకత్వం ఉంది.
ఇంత పెద్ద మర్రి చెట్టు ఎక్కడైనా వేరే ప్రాంతంలో ఉంటే వాళ్ళు ఈ పాటికి దీన్ని ఒక టూరిస్ట్ హబ్గా తయారు చేసుకునేటువంటి వాళ్ళు. అమాయకత్వం మాత్రమే మిమ్మల్ని వెనక వెనక వైపుకి నెట్టుతూ వస్తూ ఉంది. ఈ అమాయకత్వాన్ని పారదోలండి. వచ్చినటువంటి వాళ్ళని ఇక్కడే కావాల్సింటే కొంచెం డెవలప్ అయ్యే వరకు డెవలప్ కావాలనే ఆలోచనతోనే మనం కూడా కొంతమంది స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఈషా ఫౌండేషన్ వాళ్ళని కానీ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అవన్నీ కూడా తుదిరూపు వచ్చే లోపల ఇంకా పెంపొందించుకోవాలంటే ఈ ప్రాంత వాసులు కూడా కొన్ని అలవాట్లు చేసుకోవాలి. హోమ్ స్టే అనేది ఇంకా మీ ఇంటిని కొంచెం వరకు తీర్చిదిద్దుకోండి. మీరు బంగ్లాలు కట్టద్దు, భవంతులు కట్టద్దండి. ఉన్న ఇంటినే తీర్చిదిద్దుకొని ఎవరైనా అతిథులు వస్తే కూర్చోబెట్టి మంచి మనంతో పాటు భోజనం పెట్టేటువంటి సంస్కృతికి శ్రీకారం చుట్టమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వాళ్ళని ఆదరించండి, వాళ్ళని ప్రేమించండి, వాళ్ళని హక్కును చేర్చుకోండి. ఈ ప్రాంతానికి మీరు ఒక నాలుగు రోజుల పాటు వాళ్ళు ఉండే విధంగా మీరు మీరు ఆహ్వానించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతం ప్రపంచ పర్యాటకులను ఆకట్టుకునేటువంటి స్థాయికి ఎదిగి తీరుతుందనేది నేను నిజంగా కలగంటానం కాదు, వాస్తవ రూపం కూడా అదే అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనలో మార్పు రావాలా, ప్రభుత్వాలు అప్పుడే సహాయ సహకారాలు అందిస్తాయి. ఈ రోజున మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే ప్రభుత్వాల దృష్టిని ఆకర్షించాలనే ఆలోచనతోనే, ఈ ప్రాంతాన్ని ప్రపంచానికి పెద్ద ఎత్తున పరిచయం చేయాలనే ఆలోచనతోనే మనం చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాల్లో మీ నుంచి ఆశించింది ఒకటే, మీ భాగస్వామ్యం. కార్యక్రమాల్లో భాగస్వాములు కండి, మీ సమయాన్ని కొద్ది వరకు ఇవ్వండి. అది మాత్రమే ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకోవడానికి మీ సహాయ సహకారంగా భావిస్తున్నాం. దాంట్లో కూడా మీరు వెనకబడితే మీరు కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతో పతివ్రతగా కొల కొనియాడబడే కొలవబడేటువంటి తల్లి తిమ్మమ్మ కొలువు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అంతేకాకుండా శివభక్తురాలు, అందుకే శివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. రకరకాలుగా కథలు చెప్తూ ఉంటారు ఈ తిమ్మమ్మ మర్రిమాను గురించి. సాయంత్రం అయితే పక్షులు కూడా ఉండవు వాటి మీద అని చెప్పేసి, అశుద్ధం కూడా రెట్ట కూడా వెయ్యవు పక్షులు అని చెప్పేసి, ఇంత ప్రాశస్తం ఉన్నటువంటి, ఇంత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని విస్మరించజేయడము, విస్మరించినటువంటి పరిస్థితిలో మనం పరిపాలన చేయడం అనేది కూడా తప్పిదం అవుతుంది. కాబట్టి మీరందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మా పాలకులుగా మా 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 తప్పుల నుంచి మేము నేర్చుకుంటున్నాం, మేము సరి చేసుకుంటాం, మేము ముందుకు తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు మాకు అవసరం అని చెప్పేసి మరొకసారి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి గమనిస్తే అన్ని విభాగాలు తోడ్పడుతున్నారంటే ప్రజలకు మంచి చేయాలా, ఈ ప్రాంతానికి మంచి చేయాలనే ఒక ఆలోచనతోనే అధికారులు మనతో సమన్వయం చేసుకుంటూ సహకరిస్తూ ముందుకు వస్తున్నారనేది వాస్తవం. ఇంత పెద్ద ఎత్తున పరిపా పాలన పాలన పరిపాలన నుంచి ప్రోత్సాహం లభించేటువంటి పరిస్థితుల్లో మనము ఇంకా అందిపుచ్చుకోలేదంటే అది మన తప్పు అవుతుంది, కేవలం మన తప్పు మాత్రమే అవుతుంది అనేది మన ప్రాంత వాసులు గ్రహించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఈరోజు మొదలవుతున్నాయి. ఈ రోజు మొదలైనటువంటి కార్యక్రమం రేపటి రోజున పట్టుదలగా మనం అందరం కలిసి పది మందిని పోగేసుకొని వచ్చేసి ఆ కార్యక్రమం రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున విజయవంతం చేసి మన భాగస్వామ్యం ఉండే విధంగా మీరందరూ సహకరించాలా, కష్టపడాలా అని పిలుపునిస్తున్నాం. అప్పుడే మీరు ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతారనేది కూడా వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాం. అంతేకాకుండా రేపటి రోజున నిర్వహించేటువంటి కార్యక్రమాలు కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. శివరాత్రి సందర్భంగా మామూలుగా మన నియోజకవర్గంలో తిమ్మమ్మ మర్రిమాను దగ్గర గ్రామీణ ప్రాంతం చెందినటువంటి ప్రజలు మాత్రమే గుమిగూడేవాళ్ళు. వాళ్ళు ఏదో భజనలు చేసుకోను, తిమ్మమ్మగా తిమ్మమ్మ రథాన్ని లాగేసో, లేదు చిన్న చిన్న కార్యక్రమాలతోనే సరిపుచ్చుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఈ రోజున ఒక ఆర్గనైజ్డ్గా ఒక ఈషా ఫౌండేషన్ లాంటి సంస్థని మనం తీసుకొచ్చి అంతే స్థాయిలో కాళహస్తి నుంచి రుద్రాభిషేకం చేయడానికి స్వాములను తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఏదైతే హిందుత్వాన్ని కోరుకుంటున్నారో, ఒక సోషలైజింగ్ కోరుకుంటున్నారో వాటికి ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితుల్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలా, సద్వినియోగం చేసుకోవాలా. తద్వారా ఈ ప్రాంతం అంటేనే ఒక పర్యాటక రంగంలో, లేదంటే ఒక టెంపుల్ టూరిజంలో ఒక సర్క్యూట్ కింద, ఒక సెంటర్ కింద, ఒక హబ్ కింద కనపడే విధంగా మనం తీర్చిదిద్దుకోవాలా అని చెప్పేసి మీ అందరికి కూడా పిలుపునిస్తూ జరగబోయేటువంటి ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా మీ ఇంట్లో కార్యక్రమము, మీ బాధ్యత, మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందనే ఆలోచనతోనో, లేదు మీ కుటుంబంలో ఒక ఫంక్షన్ జరుగుతుందనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సహకరించబోయేటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.